జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో మొంథా తుఫాన్ కారణంగా రైతులు తీవ్ర నష్టపోయారు. నష్టపోయిన రైతులను ఆదుకోవాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు లేగా రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. పాలకుర్తి మండల కేంద్రంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతులు తీవ్రంగా నష్టపోయినా స్థానిక ఎమ్మెల్యే స్పందించకపోవడం దుర్మార్గమని విమర్శించారు. ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం ఎందుకు సరిపోదన్నారు. వెంటనే యాభై వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే ఈ నష్టాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లి జాతీయ విపత్తుగా ప్రకటించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
కోత మిషన్ పెట్టి కోత కోసే పరిస్థితి లేదు. కోసినా కూడా అది చైన్ మిషన్ రావాలా, చైన్ మిషన్ వచ్చే లోపల ఇది వచ్చిన పంట మొత్తం ఆ చైన్ మిషన్గా సరిపోయే పరిస్థితి అలా రైతులకు ఉందంటే రైతుల యొక్క జీవన జీవన మరణ సమస్యలు రైతులు కొట్టుమిట్టాడుతున్నారు. అందుకోసం మీ పక్షం ఇలా మేము ఉన్నామని చెప్పడం కోసం భారతీయ జనతా పార్టీ మేము ముందుకు వచ్చినాం. ముఖ్యంగా పత్తి చేను అయితే చేతి పెట్టని రైతులు, ఏరడం కోసం చేతి పెట్టని రైతులు ఎంతోమంది ఉన్నారు, వదిలిపెట్టారు. అత్యధిక పెట్టుబడి ఉన్నటువంటి వ్యవసాయంలో ఎక్కువ పెట్టుబడి ఉన్నది పత్తి రైతులు. పత్తి రైతుల పరిస్థితి దయనీయమైన పరిస్థితి ఉన్నది. అప్పులు తెచ్చి బంగారం కుదబెట్టి, పుస్తలు కుదబెట్టి, పుస్తకాలు కుదబెట్టి ఆ రైతులు ఏమైపోతారో ఒక్కసారి పరిపాల పాలకులు ఆలోచించాలి, రేవంత్ రెడ్డి ఆలోచించాలని ఈ వేదిక నుంచి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎప్పుడు ఎన్నికల కోసం, ఎన్నికల ఎన్నికల జూబ్లీహిల్స్ ఎన్నికల కోసం మాట్లాడుతుంది తప్ప రైతుల గురించి ఒక్కసారి మాట్లాడలేదు. ఈ వర్షాకాలంలో రైతులు పడ్డ ఇబ్బందుల గురించి రేవంత్ రెడ్డి కార్యవర్గ మంత్రివర్గంలో ఏ ఒక్కరు కూడా, వ్యవసాయ శాఖ మంత్రి కూడా మాట్లాడలేదు. ఇది విడ్డూరంగా ఉన్నది. ఇది రైతుల రైతు మేము ప్రజా ప్రజాపక్షం, ప్రజల ప్రజల పార్టీ అని చెప్తున్నారు, కానీ ఇది ప్రజల పార్టీ కాదు, రైతు వ్యతిరేకమైన పార్టీ అని ఈ ఈ యొక్క ఈ వర్షాకాల సీజన్ బట్టి అర్థమవుతుంది.